హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Lakki world. ఈరోజైతే గోంగూర పచ్చడి ఎలా చేసుకుంటానో నేను మీకైతే చూపించబోతున్నానండి. ముందుగా గోంగూరని కోసుకొని శుభ్రంగా కడిగి గోంగూరలో కొన్ని పచ్చిమిరకాయలు అయితే వేసుకొని పొయ్యి మీద పెట్టుకొని బాగా మగ్గనివ్వాలి. గోంగూర ఇలా మగ్గిన తర్వాత కొంచెం ఆరనిచ్చి మిక్సీ జార్లో వేసుకొని కొంచెం పేస్ట్ లాగా పట్టుకోవాలి. కచ్చాబచ్చిగా కావాలన్నా కూడా పట్టుకోవచ్చు. కొంచెం ఉప్పు వేసి కలుపుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని అందులో కొన్ని తిరగమాత గింజలు అయితే వేసుకోవాలి. తిరగమాత గింజలు బాగా వేగిన తర్వాత ఇప్పుడు అందులో కొంచెం కరివేపాకు అయితే తాలింపుకు వేసుకోవాలి. కరివేపాకు కూడా బాగా వేగిన తర్వాత కొంచెం నాలుగైదు రెబ్బలు చిన్నులపాయలను అయితే దంచి అందులో అయితే వేసుకోవాలి. చిన్నులపాయల ఫ్లేవర్ తగ్గడం వల్ల పచ్చడి అనేది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. చూశారు కదా, ఇలా ఒక నాలుగైదు మీరు ఎన్ని తినగలిగితే అన్ని వేసుకోవాలి. అవి కూడా బాగా వేగిన తర్వాత రెండు మూడు ఎండుమిరగాయలు అయితే వేసుకోవాలి. ఎండుమిరపకాయలు కూడా బాగా వేగిన తర్వాత కొన్ని ఉల్లిపాయ ముక్కలను అయితే కట్ చేసి అందులో వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు బాగా గోల్డెన్ రెడ్ కలర్ వచ్చేంత వరకు బాగా వేపుకోవాలి. అలా వేపుకుంటేనే పచ్చడికి టేస్ట్ అనేది వస్తుంది. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత అందులో మనం ముందుగా మిక్సీ వేసి పెట్టుకున్న గోంగూర పచ్చడి తాలింపు వేసుకుంటే సరిపోతుంది. Thanks for watching.